శ్రీ గురు చరిత్ర అధ్యాయం 22. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. 22, 23, 24 అధ్యాయాలు ఈ క్రింది విషయాలను విశదపరుస్తున్నాయి. త్రిమూర్తాత్మకుడైన సద్గురువు సర్వసమర్థుడు. ఆయన వాక్తు పరమేశ్వర శాసనమే. శ్రీ అక్కల్కోట స్వామిలాగా శ్రీ గురుడు కూడా మాట మాత్రం చేత ఒక గొడ్డు బర్రెను పాడిగేదెలా మార్చాడు. ఇష్టదేవతోపాసన సద్గురువును ఆశ్రయించడంతో కానీ సఫలం కాదని, సద్గురువు సకల దేవ స్వరూపమని, విశ్వరూపుడని శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలాగా ఈ చరిత్రలోని త్రివిక్రముని అనుభవం తెలుపుతుంది. అంతేగాక ఇంకా ఈ క్రింది అంశాలు కూడా గమనించదగినవి. అతని వంటి సన్యాసులకు, పండితులకు కూడా ధర్మ సూక్ష్మం తెలుపవలసిన వాడు శ్రీ గురుని వంటి సద్గురువుడే. కుమశ్రీ గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారము గొప్ప యతి సంగమంగా దర్శనమిస్తారు. సద్గురువు భక్తులైన సంసారాలు కూడా అంతరంగంలో నిష్కాములైన సన్యాసులే. సద్గురువునాశ్రయించిన సన్యాసులు కూడా ద్వంద్వాలను విడవని సంసారాలుగానే ఉండిపోతారు. నామధారకుడు సిద్ధముని, మీ వలన నాకు అజ్ఞానాంధకారము తొలగి జ్ఞానోదయమైంది. అందువల్ల మీరే నా గురువుదేవులు. కామధేనువు వంటి శ్రీ గురుచరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు. శ్రీ గురుకథ నా మనసును హరిస్తున్నది. అటుపైన ఏమి జరిగిందో సెలవియ్యండి అని ప్రార్థించాడు సిద్ధయోగి. నాయన, నీకు గురుకృప లభించింది. నీకు ఈ కథ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమయ్యింది. అటు తర్వాత శ్రీగురుడు శ్రీ గంధపురము చేరి భీమ అమరజ సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతుంది. ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తున్నాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రము. ఇక్కడ ఎంతో మహిమగల 8 తీర్థాలున్నాయి. ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు. ఆయన దివ్య పాదములతో సమస్త తీర్థాలున్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యము లోకానికే తెలపడానికి ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన మొదట ఇక్కడ కూడా తన మహిమ ప్రకటమవనీయక గుప్తంగా సాధు జీవితం గడిపేవారు. ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలోనున్న గాంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో సుమారు 100 బ్రాహ్మణ కుటుంబాలుండేవి. వారంతా వేద విధులు. ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య పతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది. గ్రామంలోని రైతులు దాన్ని మట్టి, ఇసుక మొదలగున మోయించుకోవడానికి అద్దెకు తీసుకెళ్తుండేవారు. అతడు మాయవారముతోనూ గేదెపై వచ్చు బడుగులతోనే జీవనం సాగిస్తుండేవాడు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి తరచూ వీళ్ళింటికి భిక్షకు వెళ్ళేవారు. అది చూసి కొందరు గ్రామంలో శ్రోత్రియులము, శ్రీమంతులము అయిన బ్రాహ్మణులము ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇండ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణు ఇంటికే వెళ్ళాలా? అక్కడ ఆయనకేమి దొరుకుతున్నది అని విమర్శిస్తుండేవారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుడు వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు. భగవంతునికి సత్వగుణమందే ప్రీతిగాని ధనమంతులో చిక్కిన వారితో ఆయనకేమి పని? ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రాహ్మలిపి కూడా మారవలసిందే. ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నం ఎండ నిప్పులు చెరుగుతున్న సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళారు. ఆనాడు గ్రామంలో ఎవరూ ఆ గేదెను బడుగకు తోలుకపోలేదు. ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు. శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతీ భిక్షాందేహి అన్నారు. ఆ ఇల్లాలు నమస్కరించి, స్వామీ, యజమాని మాయావారానికై గ్రామంలోకి వెళ్ళారు. వారొచ్చే సమయమైంది. కోపగించక దయతో కొద్దిసేపు మీరే ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది. శ్రీగురుడు పీటపై కూర్చొని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు. మాకు భిక్ష ఇవ్వనవసరం లేదు. మీ ముంగిట ఉన్న బర్రెపాలు కొంచెం ఇచ్చినా చాలు అన్నాడు. అప్పుడామె, స్వామీ, ఇది గొడ్డుబర్రె. ఒక్కసారైనా కట్టను లేదు, ఈనను లేదు. అప్పుడెంతో ముసలిది. పళ్ళు కూడా ఊడిపోయినాయి. దీనిని బరువులు మోయడానికి ఉపయోగించుకుంటున్నాము అన్నది. శ్రీగురువు అదేమీ పట్టించుకోక, ఎందుకు ఈ ఒట్టి మాటలు, అయినా పాలు పితుకు చూద్దాము అన్నారు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకనారంభించింది. ఆశ్చర్యము! ఆ గొడ్డు బర్రె రెండు పాత్రల నిండుగా పాలు ఇచ్చింది. ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుడు అని తెలుసుకున్నది. వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది. శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి, అమ్మా, మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్రపౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకుని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు. తర్వాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాలా ఫలించింది అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయం 23. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నామధారక, శ్రీగురుడు గొడ్డు బర్రె నుండి పాలు పితకడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది. ఆ మర్నాడు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకపోవడానికి బర్రెను బడుగకు ఇమ్మని అడగడానికి వచ్చారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, మా గేదె పాలిస్తున్నది కనుక ఇక నుంచి దానిని మట్టి తోలడానికి పంపలేము అని చెప్పినాడు. ఆ గేదె ఇచ్చిన పాలు చూపించాడు. ఆ గ్రామస్తులు, అరెరే, ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ఈ ముసలి బర్రె పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయారు. అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతమంతా పాకి ఆ నగరమైతే రాజుకు చేరింది. అక్కడ ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చూసి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమ అని తెలుసుకున్నాడు. వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో కూడా సంగమానికి వెళ్ళి శ్రీగురునికి పొర్లుదండాలు పెట్టి సాష్టాంగ నమస్కారాలు చేసి ఇలా స్తుతించాడు. జగద్గురువు, మీకు జయము.
మాయమోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు. పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి. పామరుల దృష్టికి మానవునిలాగా కనిపించే మీరు విశ్వకర్తలు. శ్రీ నరసింహ సరస్వతి సంతోషంతో అతన్ని ఆశీర్వదించి, రాజా, మేము తపస్వులము, అరణ్యంలో నివసించే సన్యాసులము. నీకు సకుటుంబ పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి అన్నారు. రాజు సవినయంగా నమస్కరించి, ప్రభు, మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన నారాయణులే. వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావము. అట్టి మీరు ఈ అడవిలో నివసించడమెందుకు? నా ప్రార్థనను మన్నించి మీరు గాంధర్వపురంలోనే నివసించండి. మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను. మీరు అక్కడి నుండి మమ్మల్ని ఉద్ధరించండి. మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నాడు. అప్పుడు స్వామి, ఇది భగవద్దేచ్ఛ. మేము ప్రకటమయ్యే సమయం ఆసన్నమైంది కనుక కొంతకాలం గాంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అనుకొని అనుమతించారు. రాజెంతో సంతోషించి శ్రీ గురుని పల్లకిలో కూర్చోబెట్టి వాద్యనృత్య గీతాదులతో పట్టణానికి తీసుకెళ్లాడు. పల్లకికి ముందు ఏనుగులు, గుర్రాలు, వాటి వెనక రాజు, అతని పరివారము, వందిమాగధులు నడిచి వచ్చారు. రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు. విప్రులు వేదమంత్రాలు చదువుతుంటే వందిమాగధులు శ్రీగురుణ్ణి స్తుతిస్తున్నారు. నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురెళ్ళి జయ జయధ్వనులు చేస్తూ ఊరిలోకి తీసుకొస్తున్నారు. ఊరేగింపు పడమటి దిక్కు నుండి గాంధర్వ నగరంలో ప్రవేశిస్తుంది. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉన్నది. దాని సమీపంలోని ఇండ్లన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉన్నాయి. అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రాహ్మణ రాక్షసుడు ఉండేవాడు. అతడు ఆ ప్రదేశంకి వచ్చి మానవులను, జంతువులను మృంగివేస్తుండేవాడు. అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపెట్టి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు. ఊరేగింపు ఆ చెట్టు దగ్గరికి రాగానే స్వామి తన పల్లకి నుండి ఆ చెట్టుపైకి చూచారు. మిగిలిన ఎవరికీ కనిపించకపోయినా ఆ బ్రాహ్మణ రాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు. పర్వంతరుడు కరుణామూర్తి అయిన శ్రీ నరసింహ సరస్వతి అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించాడు. తక్షణమే అతనికి మానవ ఆకారం వచ్చి అందరికీ కనిపించాడు. స్వామి అతనితో, నాయనా, నువ్వు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు. అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచి పెట్టి ముక్తి పొందాడు. ఈ సన్నివేశం చూసిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్ పరమేశ్వరుడని తెలుసుకున్నారు. అప్పుడు శ్రీగురుడు నాకు మఠమిక్కడే నిర్మించాలి అన్నారు. అప్పటికప్పుడు ఆ సమీపంలో ఉన్న ఒక పాడుబెట్టిన ఇల్లు శుభ్రం చేశారు. దానినే ఆ రాజు ఒక మఠంలా రూపొందించి స్వామికి సమర్పించారు. స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి, అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యం రాజు ఆయనను దర్శించి పూజించేవాడు.
శ్రీగురుడు సంగమానికి వెళ్ళినప్పుడు, మళ్ళీ మఠానికి తిరిగి వచ్చినప్పుడు ఆయనను పల్లకిలో కూర్చోబెట్టి రాజు మర్యాదలతో తీసుకువెళ్ళేవారు. నిత్యం ఎందరో శ్రీగురు దర్శనానికి వస్తుండేవారు. ఆ పట్టణంలో ప్రతినిత్యం బ్రాహ్మణ సంతర్పణం జరుగుతుండేది. అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు ప్రాకిపోయింది. గాంధర్వ నగరానికి కొద్ది దూరంలోనే కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతీయుడనే సన్యాసి ఉండేవాడు. వేదవిదుడైన ఆ యతి నిత్యం నరసింహ తరాన్ని మానవ పూజతో ఉపాసిస్తుండేవాడు. ఇతడు శ్రీగురుని గురించి విని ఆ యతి డాంబికుడు, సన్యాసాశ్రమ ధర్మానికి విరుద్ధంగా వైభవంగా అనుభవిస్తున్నాడని ఆక్షేపిస్తుండేవాడు. విశ్వవ్యాప్తి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయం 24. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. త్రివిక్రమ భారతి శ్రీ గురుని నిందిస్తున్నాడని విని రాజు ఒకరోజు స్వామితో, స్వామి, అతడు మిమ్మల్ని నిందిస్తుంటే మీరూరుకుంటారేమిటి? అతని అజ్ఞానాన్ని తొలగించరా అని వేడుకున్నాడు. శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు. రాజు వెంటనే స్వామిని పూలమాలతో అలంకరించి పల్లకిలో కూర్చోబెట్టి రాజలాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు. ప్రతిరోజు నరసింహ అవతారం అతనికి దర్శనమిచ్చేవాడు. త్రివిక్రముడు ఆ మూర్తిని మనసులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు. కానీ ఆ రోజు అతడెంత ప్రయత్నించినా ఇష్టదేవత మూర్తి దర్శనమియ్యలేదు. త్రివిక్రముడు, స్వామి నరసింహ, ఈ రోజు మీరు నన్నెందుకు కరుణించలేదు? ఎంతో కాలంగా చేస్తున్న నా తపస్సంతా ఈ రోజు భంగమయ్యింది. ఇక నేనేమి చెయ్యగలను అని ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు. వెంటనే అతని మనసులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీ గురుని దర్శనమై, ఇప్పుడు నేను నది తీరంలో ఉన్నాను, అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది. త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళారు. కానీ అతనికి ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనమివ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు, రాజు పరివారం కూడా యతులలాగా కనిపించారు. త్రివిక్రమ భారతి నివ్వెరబోయి అంతమంది సన్యాసులలో శ్రీగురుని గుర్తించలేక, స్వామి త్రిమూర్తి స్వరూప, వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను. నాపై కృపతో నీ నిజరూపం దర్శింపచెయ్యండి. ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడై ఆ నరసింహ అవతారుడే మీ రూపంలో నేను ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారు. ఈ రోజున తపస్సు ఫలించింది. అందువలనే మీ దర్శనం లభించింది అన్నాడు. శ్రీగురుడు సంతోషించి తన నిజరూపంతో కనిపించారు. అంతకు మునుపు కనిపించిన యతీశ్వరుల రూపాలు అదృశ్యమై వాటి స్థానంలో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారం కనిపించారు. స్వయంగా రాజు చేత వింజామరలతో విచబడుతున్న శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కనులారా చూశాడు. అప్పుడు శ్రీగురుడు, త్రివిక్రమ, ఎవరిని దంభికుడని భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము. మేమిప్పుడు నిన్ను పరీక్షించాము. నరసింహ భక్తుడివైన నువ్వు మమ్మల్ని ఏ కారణంగా విమర్శించావు? దంభి లక్షణం ఏమిటో తెలుసుకోవాలని వచ్చాను. నీ నరసింహ అనుగ్రహంతో నా విషయమై నీ సందేశం ఏమిటో వివరించు అన్నారు. శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమే గాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో పరవశించిన త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి, సద్గురుత్తమ, మీరు మానవ రూపంలో అవతరించడం వల్ల నేను తెలియక మూఢుని వలె ప్రవర్తించాను. నన్ను క్షమించండి. విదురుని వద్దకు, ద్రౌపది వద్దకు అనుగ్రహించి వచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను గ్రహించడానికై మీరు స్వయంగా వచ్చారు. మీరు సాక్షాత్ త్రిమూర్తి రూపమైన పరమేశ్వరులే. పగటి వెలుతురు చూడలేని గుడ్లగూబ వల్లే అజ్ఞానునైన నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించాను. మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృపయనే అనుకూల వాయువును ప్రసారింపచేసి ఆత్మయనే ఒడ్డు చేర్చండి. భారతంలో అర్జునికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను. కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతజ్ఞులయ్యాను. భేదబుద్ధిని సులభంగా తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు. మీరు నా ఉపన్యాస దైవమైన నరసింహ స్వరూపులు. శరణు శరణు అని స్తుతించారు. శ్రీ గురుడు అతన్ని అనుగ్రహించి, త్రివిక్రమ, నీ భక్తికి సంతోషించాము. నువ్వు నరసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది. అదే చేస్తుండు. నీకు పునర్జన్మ లేదు. నువ్వు జీవాత్మకుడైన పరమాత్మలో ఐక్యమవ్వగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు. తర్వాత ఆయన గ్రామ అధిపతితోనూ పరివారంతోనూ, మాకు అనుష్ఠాన సమయమైంది, మేము ముందుగా వెళ్తాము, మీరు వెనక రండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు. తర్వాత శ్రీగురుడు స్వస్థానమైన గాంధర్వపురం చేరాడు. కనుక నామధారక, శ్రీగురుడు భగవంతుడు కాడని, మానవ మాత్రుడేనని తలచేవాడు 7 జన్మలు నరకమనుభవిస్తాడు. గురువే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని వేదాలు చెబుతున్నాయి. నా మాటపై విశ్వాసముంచి లోకులు శ్రీ గురుపాదాలను ఆశ్రయించుదురుగాక. అందరికీ అందుబాటులో ఈ గురుకథ అనబడు చలివేంద్రమును స్థాపించము. దీని నుండి ప్రజలు గురుకథ అమృతమును సేవించుదురుగాక అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ పాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.